సంక్రాంతి పర్వదినాన కోడిపందాలు లక్షల్లో సాగుతున్నాయి. కాకినాడ జిల్లాలో గుండాట జూదాలకు భారీ ఏర్పాట్లు చేశారు. ఎక్కువ పందాలు గెలుపొందిన వారికి 25 లక్షలతో పాటు మహేంద్ర ట్రాక్టర్ బహుమతి ఇస్తామని నిర్వాహకులు తెలిపారు. కోడిపందాలు చూసేందుకు వచ్చే వారి కోసం పందాల బరుల వద్ద ప్రత్యేక స్టేజీలతో పాటు భారీ ఎల్ఈడీ స్క్రీన్లు ఏర్పాటు చేశారు. దీనిపై మరింత సమాచారం మా కాకినాడ ప్రతినిధి రాజేష్ అందిస్తారు.
గోదావరి జిల్లాలో సంక్రాంతి పండగ వచ్చిందంటే సంబరాలు అంబరాలు అంటుకుని చెప్పుకోవచ్చు. ఏవైతే కాకినాడ జిల్లాకు సంబంధించి కాకినాడ రూరల్లో ఏర్పాటు చేసిన పందెంకు సంబంధించి అంటే కోడి పందాలు కూడా ఎంతో అంగరంగ వైభవంగా ముస్తాబులు చేస్తూ ఈ యొక్క ఏర్పాట్లు చేశారని చెప్పుకోవచ్చు. 3 రోజులు కూడా కోడి పందాల్లో ఎవరైతే గెలుపొందారో వారికి కూడా సుమారు 25 లక్షల రూపాయలు విలువైన ఏవైతే తారు కూడా గిఫ్ట్గా ఇస్తామని చెప్పి ఎవరైతే నిర్వాహకులు చెప్పారు కనబడుతుంది. అయితే ఏవైతే ఈ ఏర్పాటు చేసిన పందెం బరుల ధర ఇతర జిల్లాల నుంచి ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ ఈ పందెం బరిలో కూడా కోడి పందాలు కూడా వీక్షించే పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం మన వద్ద కొంతమంది నిర్వాహకులు ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం చేసిన ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ అంటే చాలా దిక్కులు చూసాం, బుల్లెట్ బళ్ళు ఇవ్వడం చూసాము, 1,00,000 రూపాయలు గిఫ్ట్ ఆఫర్ చూసాం. కానీ ఇక్కడ డిఫరెంట్గా మహేంద్ర తార్ 25 లక్షల రూపాయలు కారు గిఫ్ట్గా ఇస్తున్నారు. ఏంటి దీనికి?
యాక్చువల్గా ఈ సంక్రాంతి సంబరాలు ఎక్కడో భీమవరంలోని మనం చూడడం జరుగుతుంది. అంటే అక్కడికి వెళ్ళి భీమవరంలో సంక్రాంతి సంబరాల్లో భాగంగా అక్కడికి వెళ్ళి వీక్షించడం జరుగుతుంది. కానీ మొట్టమొదటిసారిగా కాకినాడ రూరల్ కరప మండలంలో భోగిరెడ్డి కొండబాబు గారి ఆధ్వర్యంలో ఇంత భారీ ఎత్తున కోడి పందాలు ఈ 3 రోజులే ప్రజలందరూ కూడా పట్టణ ప్రాంతాల నుంచి తరలి వచ్చి ఇక్కడికి అందుబాటులో వాళ్ళకి ఈ సంక్రాంతి సంబరాలు జరుపుకునే విధంగా 3 రోజులు కూడా వాళ్ళకి మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇటువంటి కోడి పందాలు సాంప్రదాయమైన క్రీడలు ఇలా నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. అందులో భాగంగానే ఈరోజు ఇంత భారీ ఎత్తున ప్రజలు తరలి వచ్చి ఎక్కడో వెళ్ళి చూడకుండా ఇటు చుట్టుపక్కల గ్రామాలు అయితే పట్ట ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి ఇచ్చేసి ఇంత అంగరంగ వైభవంగా సంక్రాంతి సంబరాలు జరగడం ఇదే మొదటిసారి కరపలో.
ఇప్పుడు చూసాం, ఇప్పుడు మన స్టేజ్ మీద ఇంత దయాస్ పెట్టి ఇతర రాష్ట్రాల నుంచి ఇతర దేశాల నుంచి కూడా ఇక్కడ వచ్చి చూస్తున్నారు. వీళ్ళకి ఏర్పాట్లు ఏం చేశారు?
వీళ్ళకి ఏర్పాట్లు అన్నీ కూడా స్నాక్స్ అయ్యి ఏర్పాటు చేసాం, భోజన ఏర్పాట్లు అన్నీ కూడా, వాటర్ అన్నీ కూడా, స్పెషాలిటీస్ అన్నీ కూడా వాళ్ళు కూర్చుని వీక్షించే విధంగా మంచి వాతావరణంలో చేసే విధంగా అన్ని ఏర్పాట్లు చేసాం. ఇంకా వచ్చేసరికి ఇక్కడ ఈ 3 రోజులు కూడా సుమారుగా రోజుకి 20 పందాలు చొప్పున 60 పందాలు జరుగుతుంది. ఎవరైతే ఎక్కువ పందాలు కొడతారో 31 పందెం అలాగా ఈ 3 రోజులు వారికి తార్ రాక్స్ వెహికల్ కూడా పెట్టడం జరిగింది. 25 లక్షల రూపాయలు విలువగల ఈ తార్ రాక్స్ వెహికల్ ఆయన ఒక భోగిరెడ్డి కొండబాబు గారికి ఒక కళ, ఎందుకంటే కరపలో ఇటువంటి వాతావరణం తీసుకురావాలి, అందరూ కూడా పోటీపడి ఇటువంటి ఎక్కడెక్కడి నుంచో వచ్చి పందురాయిళ్ళు ఇక్కడ పందాలు నిర్వహించి వారి యొక్క ఇంట్రెస్ట్ ఇక్కడ కలిగే విధంగా ఆయన ఒక మంచి ఆలోచన విధానం చేయడం జరిగింది.
చూసాం. అయితే కాకినాడ రూరల్లో కరప మండలంలో ఈ ఏర్పాటు చేసిన కోడి పందాల బరుల్లో కూడా అంటే వీక్షించడానికి దయాసులు ఏర్పాటు చేశారు. అదే వచ్చిన ప్రతి ఒక్కరు అంటే చిన్న పెద్ద అని తేడా లేకుండా చిన్నపిల్లలు కూడా ఇక్కడ వచ్చి ఈ కోడి పందాల్లో పాల్గొని ఎంతో ఆనందం వ్యక్తం చేసే పరిస్థితి కనబడుతుంది. అంటే దీనికి కోడి పందాలకి ఇతర రాష్ట్రాల నుంచి ఇతర దేశాల నుంచి కూడా వచ్చి ఈ కోడి పందాలు అంటే సంక్రాంతి సంబరాలు అంటే మా తాతల నాటి ఏరియాలు కాబట్టి అంటే మేము ఎక్కడి నుంచి ఇక్కడికి వచ్చి అంటే ఎప్పటి నుంచి వచ్చిన సాంప్రదాయం కాబట్టి అంటే ఇంట్లో వండుకునే పిండి వంటలే కాదు ఈ కోడి పందాలు కూడా ఒక సాంప్రదాయం కాబట్టి ఈ కోడి పందాలు చూడడానికి వచ్చామని చెప్పి ఇతర రాష్ట్రాలు ఇతర దేశాల నుంచి వచ్చి కొంతమంది చెప్పే పరిస్థితి కనపడుతుంది. అది మరి కొంతమంది ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము జంగారెడ్డిగూడెం నుంచి వచ్చాము సార్. నేను పనిచేసేది సింగపూర్లో పనిచేస్తున్నాను. ఈ
అంటే మనం అంత దూరం నుంచి ఇంత దూరం వచ్చి చూడడానికి కారణం ఏంటి?
కోడి పందాలు అనేది మన సంప్రదాయం, మేము చూడాలి, ఈ 3 రోజులు బాగా ఎంజాయ్ చేయాలి, సంప్రదాయం పాటించాలని ఫ్యామిలీతో అందరితో కలిసి వచ్చాం. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు ఈ పండుగలు అనేసి అందరూ చుట్టాలతోటి అందరితోటి సంబరాలు జరుపుకున్నా కానీ ఎస్పెషల్లీ ఈ 3 రోజుల కోసమని మేము దూర దేశాల నుంచి వచ్చామండి.
చూసాం ఇప్పుడు అంటే ఏవైతే ఈ సంక్రాంతి సంబరాల్లో చిన్న పెద్ద తేడా లేకుండా చిన్నపిల్లలు కూడా ఇక్కడ పాల్గొనే పరిస్థితి కనబడుతుంది. అమ్మ, మీరు ఎలా చేశారు ఇక్కడ?
బాగా ఎంజాయ్ చేసాం.
అమ్మ చెప్పండి, ఎలా చేస్తున్నారు?
బాగా ఎంజాయ్ చేస్తాం.
ఎవరిది ఊరు? అంటే మీ తాతయ్య గారిదా?
అమ్మమ్మ వాళ్ళ ఊరు.
అమ్మమ్మ వాళ్ళ ఊరు. చూసాం. అంటే ఇక్కడ ఎవరైతే చిన్నపిల్లలు కూడా వారు చెప్పే పరిస్థితి కనబడుతుంది. అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు ఇక్కడ మేము వచ్చి అంటే కోడి పందాల్లో మేము ఎంతో ఆనందం వ్యక్తం చేస్తామని చెప్పి ఇక్కడ కొంతమంది చిన్నపిల్లలు చెప్పే పరిస్థితి కనబడుతుంది. మొత్తంగా చూస్తే ఈ కోడి పందాలు అంటే కోడి పందాలు అన్నది ఏమీ ఇదేవి కాదు. అంటే మీకు చిన్నపిల్లలు అంటే ఎప్పటి నుంచో వచ్చిన ఆచారం కాబట్టి కోడి పందాలు చూడడానికి వచ్చాం తప్ప ఇదేమి తప్పేమి కాదని చెప్పి ఇక్కడ ఎవరైతే వీక్షకులు చెప్పే పరిస్థితి కనబడుతుంది. అయితే మొత్తంగా చూస్తే కాకినాడ జిల్లా సంబంధించి ఏవైతే కాకినాడ రూరల్ కరప మండలంలో ఏర్పాటు చేసిన కోడి పందాలు చూడడానికి వేలాది మంది భారీ స్థాయిలో తరలి వస్తున్నారు. అయితే అంటే పోలీసులు ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎన్ని కేసులు నమోదు చేసినా కూడా మేము ఖచ్చితంగా పందెం ఆడి తీరుతామని చెప్పి ఒక్కొక్క పందురాలు చెప్పే పరిస్థితి కనబడుతుంది. ఇదే కొన్ని తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో రాజేష్, inews, Kakinada జిల్లా కాకినాడ రూరల్ నుంచి.